అందరికీ నమస్కారం. Welcome to Kavitha Cheppe Kaburlu. ముందుగా యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. శ్రీ భీష్మ ఉవాచ జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుష సతతోత్థితః. భీష్ముడు చెప్పాడు, లోకేశ్వరుడు, దేవదేవుడు, అనంతుడు, పురుషోత్తముడైన విష్ణుదేవుని 1000 నామాలను ఎల్లప్పుడూ శ్రద్ధతో స్తుతించిన వారికి లక్షణ లభిస్తుంది. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శాంతస్వరూపుడు, పాముపై పడుకున్నవాడు, బొడ్డున కమలమున్నవాడు, దేవతకుల ప్రభువు, విశ్వానికి ఆధారం, ఆకాశ సమానుడు, మేఘం వంటి శరీరకాంతి ఉన్నవాడు, పుణ్యప్రద శరీరం ఉన్నవాడు, లక్ష్మీపతి, పద్మాల వంటి కన్నులున్నవాడు, యోగుల హృదయాల్లో ధ్యానరూపంగా ఉన్నవాడు, సంసార భయాన్ని హరించేవాడు, సర్వలోకాలకు నాయకుడు అయిన శ్రీ విష్ణుదేవునికి నమస్కరిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.
సంవత్సరో వ్యాల ప్రత్యయ సర్వదర్శన అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాధిరచ్యుత వృషాకపిరమేయాత్మా సర్వయోగా వినిష్కృత వసుర్వసుమనా సత్య సమాత్మా సంహిత సమ అమోఘ పుండరీకాక్షో వృషకర్మ వృషాకృతి రుద్రో
సంకటహరణ గోవింద, సంకటహరణ గోవింద, వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద, సంకటహరణ గోవింద, గోవింద హరి గోవింద, రమణ గోవింద.
మెరిసేటి నీ కిరీటమును చూడ వేయి కన్నులు చాలవు వెంకన్న,
వేయి కన్నులు చాలవు వెంకన్న,
వేయి జన్మలు చాలవు,
వేయి జన్మలు చాలవు.
నా వెలిగేటి తిరునామమును చూడ.
ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు. పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు.
తదాస్తు.
ఆచంద్రార్కం వంశం వంశాభివృద్ధిరస్తు. అష్టలక్ష్మీ సమేత శ్రీమన్నారాయణ స్వామి కృపా కటాక్ష అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
నిరంతరం భగవత్ సేవా కైంకర్య ప్రాప్తిరస్తు.
తదాస్తు.
నిరంతరం గురు కృపా కటాక్ష సిద్ధిరస్తు.
తదాస్తు.
భీష్మ ఏకాదశి పర్వదిన సంపూర్ణ ఫల ప్రాప్తిరస్తు.
తదాస్తు.